Guys, welcome back to my channel Jessica's Kitchen. So ఈరోజు వీడియో ఏంటంటే వేడి వేడి బొరుగులు అనమాట. సో అందరికీ ఇష్టం ఉంటుంది ఖచ్చితంగా బొరుగులు. అందరూ మనకు నార్మల్గా బయట కొనుక్కుంటారు, కానీ ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. So let's go to the video. So మంచిగా మీకు పెద్దగా ఉండే ప్యాన్ అండ్ బాగా మీకు ఫ్రీగా కలుపుకోవడానికి కష్టం లేకుండా ఫ్రీగా కలుపుకోవడానికి ఉండే ప్యాన్ తీసుకోండి. సో ప్యాన్ తీసుకున్నాక oil పోసుకోండి. oil పోసుకున్నాక జీలకర్ర అండ్ mustard seeds వేసి మిక్స్ చేసుకోండి. దాని తర్వాత peanuts అంటే శనక్కాయలు అండ్ తినే పప్పులు వేసుకోండి. సో ఆ రెండు ఈక్వల్ క్వాంటిటీ ఉండేటట్టు చూసుకోండి. సో వేసుకున్నాక సో పచ్చిమిరపకాయలు అంటే మీరు నార్మల్గా గ్రీన్ పచ్చిమిరపకాయలు, ఎండు పచ్చిమిరపకాయలు దొరుకుతాయి అన్నమాట. రెండు వేసుకోండి, కారం అసలు ఉన్నట్టు కూడా తెలియదు. అండ్ గార్లిక్ వేసి బాగా దంచి పొట్టు తీసినా తీయకపోయినా పర్లేదు, మనం తినం కాబట్టి. సో వేసి సో వేసేసుకోండి. సో నెక్స్ట్ కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకోండి. దాని తర్వాత పసుపు, కారం, ఉప్పు వేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఉప్పు మీకు ఎంత కావాలో తెలుస్తుంది కదా, సో అంత వేసుకొని మిక్స్ చేసేసుకోండి. సో నేను చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోండి. కిందివి పైకి, పైవి కిందికి అలా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటా మంచిగా ఒక కప్లో సర్వ్ చేసుకొని తింటూ ఉంటే అసలు క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చుతుంది. So if you guys like this video, please do like, share, comment and subscribe to my channel. Thank you guys. Bye bye.